Kalki two eight nine eight A D యూట్యూబ్లో ఇప్పుడు ఒక trending, సోషల్ మీడియాలో జాస్మిన్ గుబాలింపు, prabhas మానియా, Amitabh మెస్మరిజం, అశ్వత్థామ కర్ణుడుల కాంట్రవర్సీలు, మహాభారతం పురాణాల క్లోజప్ అనాలిసిస్లు కలిసి యూట్యూబ్ని షేక్ చేస్తున్నాయి. సినిమాను పక్కన పెడితే అసలు ఈ kalki ఎవరు? ఈ kalki అవతారానికి ఏడుగురు చిరంజీవులు ఎదురు చూస్తున్న అవసరం ఏమిటి? విష్ణు భగవానుని పది అవతారాలలో చివరి అవతారం ఈ kalki. దీనిపై లెక్కలేనన్ని వీడియోలు చక్కర్లు కొడుతున్నాయి. మరి ఈ kalki భగవానుడు అంత నిస్సహాయుడా? అతనిని సహాయం చేయడం కోసం హనుమంతుడు, పరశురాముడు, అశ్వత్థామ, విభీషణుడు, కృపాచార్యుడు, మార్కండేయ, బలి చక్రవర్తి వంటి ఏడుగురు హేమహేములు ఎదురు చూస్తూ ఉండడమేమిటి? ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని భగవంతుడు తన జన్మ కారణాన్ని భగవద్గీతలో వివరించాడు. అంటే ధర్మానికి హాని కలిగినప్పుడు తను వస్తానని చెప్పడం జరిగింది. అసలు ధర్మం అంటే ఏమిటి? మానవుడు సంఘజీవి, స్వేచ్ఛతో బ్రతికే సౌలభ్యం ఉన్నవాడు. అయితే ఎవరి ఇష్టాలకు వారిని విడిచిపెడితే అరాచకం పెరుగుతుంది. కనుక మనిషికి సమాజానికి కొన్ని సూత్రాలు, విలువలు, కట్టుబాట్లు, నియమాలు, న్యాయాలు, ఆధ్యాత్మికత అవసరమవుతాయి. దీన్నే ధర్మం అన్నారు. ఈ ధర్మం కృతయుగములో నాలుగు పాదాలపై, త్రేతాయుగములో మూడు పాదాలపై, ద్వాపర యుగములో రెండు పాదాలపై నడిచిందని, kaliyugam లో ఒక పాదంపై నిలబడుతుందని చెప్పబడింది. అంటే ఈ ధర్మం రాను రాను సన్నగిల్లి kaliyugam లో అధర్మం స్వైర విహారం చేస్తుంది. అన్యాయం, అవినీతి, దోపిడీ, క్రూరత్వం తారాస్థాయికి చేరి మనిషిని మనిషి చంపుకు తినే రోజు వస్తుందని ఆనాడే మహానుభావులు ఊహించారు. తరతరాలకు సరిపడే జ్ఞాన సంపద వేదాలు అందించారు. ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ఆ జ్ఞాన సంపదను మానవాళిని రక్షించుకోవలసిన ఆవశ్యకతను గుర్తిస్తూ సత్యయుగంలో మత్స్య అవతారం ఎత్తాడు విష్ణుమూర్తి. అప్పుడు సత్యవ్రతుడు మరికొంతమంది మత్స్య రాజులు సహాయపడ్డారు. దేవతలు రాక్షసులకు మధ్య, అంటే మంచి చెడుకు మధ్య అమృతం కోసం క్షీరసాగర మథనం జరిగింది. అప్పుడు భగవంతుడు కూర్మావతారం ఎత్తి మంచికి చోటివ్వాలి కనుక మోహిని రూపంలో రాక్షసులను దెబ్బకొట్టాడు. ఇక్కడ సాగర మథనంలో దేవతలు అసురులు సహాయకులుగా పనిచేశారు. భూమాతను హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు హైజాక్ చేసి సముద్ర గర్భంలో దాచేస్తే భగవంతుడు వరాహ అవతారం ఎత్తి భూమాతని పైకి లేపి రక్షించాడు. అంతేకాకుండా యుద్ధం చేసి ఆ రాక్షసుడిని అంతం చేశాడు. ఇందులో భూమాత, ఋషులు సహాయకులుగా పనిచేశారు. ఇగో అంటే అహంకారం అద్దులు దాటితే అంతం తప్పదు అన్న నీతిని నరసింహ అవతారంలో బోధించాడు భగవంతుడు. హిరణ్యకశిపుడు గొప్ప శివభక్తుడు. చావుకు కారణమైన కండిషన్స్ అన్నీ పెట్టి వాటి ద్వారా చావు రాకూడదని వరం పొందాడు. ఓకే, తను చిరంజీవిగా ఉండాలనుకున్నాడు. అంతవరకు ఎవరికీ ఇబ్బంది లేదు. అహంకారంతో విర్రవీగితే భగవంతుడు వరంలో లేని కండిషన్స్తో చంపడం జరిగింది. ఇక్కడ ప్రహ్లాదుడు సహాయకుడిగా పనిచేశాడు. రాక్షస బుద్ధి ఎక్కడికి పోతుంది? వరాలు పొంది అహంకారంతో మహాబలి మితిమీరితే వామన అవతారాన్ని ఎత్తి చెక్ పెట్టాడు విష్ణుమూర్తి. ఇక్కడ ఇంద్రుడు, ఇతర దేవతలు సహాయకులుగా పనిచేశారు. క్షత్రియుల అహంకారాన్ని, దౌర్జన్యాన్ని అరికట్టేందుకు పరశురామావతారం ఎత్తాడు భగవంతుడు. ఇక్కడ సద్గురువులు మరియు సహచరులు సహాయకులుగా ఉన్నారు. పితృవాక్పాలన, ప్రజాభిష్టం మేరకు పాలించడం, స్త్రీలకు రక్షణ కల్పించడం, దుష్ట శిక్షణ రామావతారంలో చూస్తాం. ఇక్కడ హనుమంతుడు, లక్ష్మణుడు, సుగ్రీవుడు, విభీషణుడు సహాయకులుగా పనిచేశారు. కురు పాండవ యుద్ధంలో పాండవుల వైపు నిలబడి ఎత్తులకు పై ఎత్తులు వేసి ధర్మాన్ని గెలిపించాడు. శ్రీకృష్ణ అవతారంలో భగవద్గీతలో ధర్మం, కర్మ, భక్తి గురించి లోతుగా వివరించాడు. ఇది ఒక మంచి పర్సనాలిటీ డెవలప్మెంట్ లెక్చర్. పాండవులు మరియు ఇతర యోధులు సహాయకులుగా ఉన్నారు. బుద్ధావతారంలో అహింస, సమత మరియు జ్ఞానాన్ని ప్రాచుర్యం చేశారు. కోర్కెల దుఃఖానికి కారణం అని తెలియజేశారు. మంచి జీవనానికి అష్టాంగ మార్గాలు చూపించారు. తన సిద్ధాంతాల ప్రాచుర్యానికి శిష్యగణం సహాయపడింది. పై అవతారాలన్నీ చూస్తే చేప, తాబేలు, పంది, సింహం వంటి జీవరాశుల్ని తనలో కలుపుకోవడం ద్వారా భగవంతుడు వాటికి కూడా ప్రకృతిలో స్థానం ఇవ్వాలని తెలియజేస్తున్నాడు. తోటి జీవరాశుల పట్ల దయ, ప్రేమ కలిగి ఉండాలని చెబుతున్నాడు. అలానే పర్యావరణం, ప్రకృతిని హాని కలిగించరాదని, హాని కలిగించిన నాడు ఉపద్రవాలు తప్పవని హెచ్చరిస్తున్నాడు. భగవంతుడు సూపర్ పవర్, తన పవర్తో ఏమైనా చేయగలడు. అలాంటప్పుడు ఈ సహాయకులు ఎందుకు? భగవంతుడు తన పనిని తాను చేసుకుపోతే ధర్మాన్ని సమాజంలోకి తీసుకెళ్లేదెట్లా? మానవుడు సంఘజీవి అని చెప్పుకున్నాం కనుక సంఘటితంగా ఏ పనినైనా చేయాలని తెలియజేస్తున్నాడు. భగవంతుడు మానవ రూపం ఎత్తాక మనిషిగానే ప్రవర్తిస్తే మరింత ఈజీగా జనాలతో కనెక్ట్ అవుతాడు. భగవంతునికి భక్తునికి ఎప్పుడూ ఒకే అటాచ్మెంట్ ఉంటుంది.
తన అవతారాలతో పాటు తన అత్యంత ప్రియమైన భక్తులను కూడా తనతో పాటు జన్మనిచ్చి కలిసి ప్రయాణించేందుకు అవకాశం కల్పిస్తున్నాడు. అయితే kaliyugam మాత్రం ఇందుకు భిన్నం. శత్రువును బట్టి ఆయుధాన్ని పట్టాలంటారు యుద్ధంలో. ఇక్కడ కలిపురుషుడు క్రూరుడు, మోసగాడు, దుర్మార్గుడు, ఊసరవెల్లిలా రంగులు మార్చేవాడు, నైతిక విలువలు లేనివాడు. కనుక నమ్మకానికి మారుపేరైన రామబంటు ఆంజనేయుని ఎన్నుకోవడం జరిగింది. ఈ కలిపురుషుల్లో నమ్మించి గోతులు తవ్వడం ఎక్కువైంది కాబట్టి కలిపురుషుని ఘాతుకాన్ని విట్నెస్ చేసి kalki పుట్టుకలో సహాయం చేయవచ్చు. సంజీవిని తెచ్చి లక్ష్మణుని రక్షించిన ఎక్స్పీరియన్స్ kalki కి అవసరం పడొచ్చు. కలిపురుషుని అధునాతన ఆయుధాలు, యుద్ధ తంత్రాలు మారుతాయి గనుక యుద్ధ విద్యల గురువైన పరశురాముని ఎంచుకొని ఉండొచ్చు. పరశురాముడు కలిపురుషుని గమనిస్తూ kalki అవతారానికి సహాయపడాలని ఊహించి ఉండొచ్చు. అశ్వత్థామ గొప్ప యోధుడు, అర్జునుని తర్వాత బ్రహ్మాస్త్రం కలిగిన మరో వ్యక్తి. కానీ దుష్ట సాంగత్యం వలన శాపానికి గురై kalki అవతారం వరకు ఎదురు చూడాల్సి వచ్చింది. అంటే పాపానికి పనిష్మెంట్, పశ్చాత్తాపానికి విరుగుడు భగవంతుని లీల. మనిషిలోని రాక్షసత్వాన్ని తెలుసుకోవాలంటే రాక్షస వంశీయుడు అవసరం. కనుక ధర్మపాలకుడైన రావణుని బ్రదరు అయిన విభీషణుని భగవంతుడు ఎంచుకొని ఉండొచ్చు. యుద్ధ తంత్రాలు కుతంత్రాలు కలియుగంలో అంతుపట్టవు కనుక యుద్ధ వ్యూహాల్లో సిద్ధహస్తుడైన కృపాచార్యుని సహాయం తీసుకొని ఉండొచ్చు. కంప్యూటర్ విజ్ఞానం మనిషిని దాటి పరుగులు తీస్తున్న వేళను ఆ రోజు భగవంతుడు ఊహించి ఉండొచ్చు. అందుకే విజ్ఞానగని అయిన మార్కండేయుని చిరంజీవిగా చేసి పరిణామాలని అవగతం చేసుకొని ఉపయోగపడొచ్చని ఊహించి ఉండొచ్చు. ఇక బలిచక్రవర్తి ధర్మానికి కట్టుబడి ఉన్నా అహంకారంతో విర్రవీగినప్పుడు కళ్ళెం వేశాడు భగవంతుడు. కానీ ధర్మ పరిరక్షణలో ఉన్న అతని ఎక్స్పీరియన్స్ కలియుగంలో kalki కి ఉపయోగపడగలదని ఆశించి ఉండొచ్చు. రోబోని సైతం సృష్టించి మరో బ్రహ్మ అయ్యాడు మనిషి. అంటే భగవంతుని దాటి వెళ్ళే ప్రయత్నంలో ఉన్నాడు. మరి అంతటి కలిపురుషుని ఎదుర్కోవాలంటే ఒక్కొక్క విభాగములో ప్రావీణ్యులైన మహాపురుషుల్ని చిరంజీవులుగా ఉంచి మనిషి గమనాన్ని అవగతం చేసుకుని ధర్మాన్ని పునర్నిర్మితం చేయటానికి kalki కి అవసరం అని భగవంతుడు ఊహించి ఉండొచ్చు.
ఈ అవతారాల ద్వారా భగవంతుడు మనల్ని తెలియజేస్తున్నది ఏమిటంటే, నీతి నియమాలతో బ్రతకాలని, ధర్మానికి హాని కలిగించరాదని, ప్రకృతికి హాని కలిగించరాదని, అలా చేసిన నాడు వినాశనం తప్పదని.
టీం వర్క్లో ఉన్న గొప్పతనం, కలిసి చేస్తే ఏ పనినైనా సునాయాసంగా చేయవచ్చని, కష్టకాలంలో ఒకరికి ఒకరు చేదోడుగా ఉండొచ్చని, మ్యూచువల్ కోఆపరేషన్ వలన ఇరువురు లబ్ధి పొందొచ్చని, ఇగో అహంకారం మనిషిని నాశనానికి దారితీస్తుందని తెలియజేయడం జరిగింది. అలాగే మనం అతి తెలివితో ఒక ఎత్తు వేస్తే భగవంతుడు అందుకు రెండు ఎత్తులు వేసి మనల్ని చిత్తు చేయగలడు. కనుక సర్వే జన సుఖినో భవంతు అనే భగవంతుని ధర్మాన్ని మనం పాటిద్దాం.